పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లో జరిగిన ఒక కార్యక్రమంలో రాష్ట మంత్రి నిమ్మల రామానాయుడు కల్తీ మధ్య నియంత్రణపై కూటం ప్రభుత్వ వైఖరిని స్పష్టం చేస్తూ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు మంత్రి రామానాయుడు మాట్లాడుతూ అక్రమ అక్రమద్యం తయారీపై దాడులు చేసి నిందితులను అరెస్ట్ చేసి జైలుకు పంపి కూటం ప్రభుత్వం ఉక్కుపాదం ఓపిందని తెలిపారు నాటి వైఎస్సార్సీపీ అక్రమద్యం రూట్లను మూలాలతో సహా పీకిలిస్తూ నేడు ప్రజలకు నాణ్యమైన మద్యం తయారు చేస్తున్నామని ఆయన అన్నారు కల్తీ మద్యం ఆరోపణలు వచ్చిన అది ఏ స్థాయిలో ఉన్నా వారిపై చర్యలు తీసుకుంటోందని స్పష్టం చేశారు ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నారంటే గత ఐదు సంవత్సరాల వాళ్ళ పాదంలో బ్రాలరీలు జగన్మోహన్ రెడ్డి గుప్పిట్లో పెట్టుకున్నారు ఆ తయారు తన గుప్పిట్లోనే పెట్టుకుని రకం కల్తీ రకం మధ్య అమ్మి ఆ రోజు మన జిల్లాలో జంగారెడ్డి గుడిలో సైతం ఇరవై ఏడు మంది చనిపోతే ఆ రోజు మేము అసెంబ్లీలో నిలదీరిస్తే కనీసం పోస్టు మార్చం కూడా వాళ్ళకి నిర్వహించకుండా ఇరవై ఏడు మంది ఒక్కసారి చనిపోతే అది సహజమన్నాలు గుండు పొడుతో మరణించారని నిశ్చిత ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు మంచి గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వధించినటువంటి పరిస్థితి ఆ రోజు ఎంత అన్యాయం అని అంటే అసెంబ్లీలో ఒక యాక్ట్ తీసుకొచ్చాడు ఒక బిల్లు ఏంటా బిల్లు అని నేను చూస్తే రాబోయేటువంటి పదిహేను సంవత్సరాలు మద్యం మీద ఎంత ఆదాయం చూపించి ఇరవై ఐదు వేలు కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నాడు మద్యం కార్పొరేషన్ అంటే సంవత్సరాల పాటు ఆడబిడ్డల కాలి తాగట్టు పెట్టినటువంటి వ్యక్తి ఈ రోజు మద్యం గురించి మాట్లాడుతూ ఉంటే రామనాథుడు వచ్చి రామాయణం గురించి చెప్పినట్లుగా ఉన్నటువంటి పరిస్థితి ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నారంటే వచ్చాక ఎక్కడో ఒక చోట ఇంకా వైసీపీ వేళ్లు ఉన్నాయి ఈ రాష్ట్రంలో అక్కడక్కడ వైసీపీ మూలాలు ఉన్నాయి అక్కడక్కడ ఆ వైసీపీ రూట్స్ లో ఉన్నటువంటి కొంతమంది ఎక్కడో రెండు మూడు చోట్ల అక్రమ మద్యం కల్తీ మద్యం రెండు మూడు సంఘటనలు జరిగితే ఈ ప్రభుత్వం వాళ్ళ మీద ఉగ్గుపాతం మోపే ఏదైతే ఈ ప్రభుత్వమే వాళ్ళ మీద దాడులు చేసింది ఎక్కడైతే కల్తీ నాశనకం తయారు చేస్తే అక్కడ దాడులు చేసిందే ఈ ప్రభుత్వం వాళ్ళు అరెస్ట్ చేసిందే ఈ ప్రభుత్వం వాళ్ళని జైలుకి పంపించిందే ఈ ప్రభుత్వం పార్టీకి సంబంధం ఉంటే వాళ్ళని కూడా సస్పెండ్ చేసింది కూడా ఈ ప్రభుత్వం అంటే అటువంటి అక్రమ మద్యం కల్తీ మద్యం అని ఈ ప్రభుత్వం ఎంత ఉక్కుపాదం మోపిందో ఇదే ఒక ఉదాహరణ అంటే ఈ రకంగా నేను ఎందుకు చెప్తున్నానంటే తాను చేసినటువంటి పని అంటే పచ్చ పచ్చకాపడికి లోకం అంతా పచ్చగా ఉన్నట్లు ఐదు మధ్య మాఫియాని పెంచి పోషించిన వ్యక్తికి మళ్ళీ ఈ రోజు లోకమంతా అట్లానే కనిపిస్తున్న పరిస్థితి అందుకే నేను చెప్పాం అబద్ధాలు అసత్యాలతో ప్రతిరోజు కూడా మరి మనల్ని తప్పులో పట్టించాలనేటువంటి ఆలోచనతో మరి ప్రతిపక్ష వాదా కూడా పని అనే విషయాన్ని కూడా మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ